కరీంనగర్లోని తెలంగాణ చౌక్ దగ్గర మనం ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, చాలా రద్దీగా ఉండే ఏరియా ఇది. ఈ ఏరియాలో నిత్యం వాహనాలు అట్లాగే చాలామంది వెళ్తూ ఉంటారు. ఇలాంటి రద్దీ ఉన్న ప్రదేశంలో చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, అది ఎట్లా ఉంది, అది ఎట్లా ఉంది చూడండి. ఇది రోడ్డుకి టర్నింగ్ దగ్గర అది గొయ్యి పడి, ఒకవేళ స్పీడ్గా కనుక ఏదైనా టూ వీలర్స్ వస్తే మరి దాంట్లో ఆ గొయ్యిలో పడే అవకాశం ఉంటుంది, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అదొకటి చూడండి, చిన్న గొయ్యి పడింది. ఇదొకటి. ఇంత అజాగ్రత్తగా కరీంనగర్ సెంటర్ మధ్యలో తెలంగాణ చౌరస్తా లోపల ఇట్లా ఉంటే పరిస్థితి చూడండి. పక్కనే మనకు గీతాభవన్ ఉంది. ఇక్కడ గీతాభవన్తో పాటు ఇక్కడ చూస్తట్టు మనకు మసీదు కూడా పక్కనే ఉంది. మసీదుతో పాటు చాలా రద్దీగా ఉండే ప్రదేశం ఇది. ఈ రద్దీగా ఉండే ప్రదేశం నిత్యం బస్సులు వస్తూ ఉంటాయి, ఇక్కడ హాల్టింగ్ చేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి ప్రదేశంలో మరి ఇలాంటి ఇట్లా ఉంటే కనుక చూడండి ఎంత డిస్టెన్స్ ఉంది. ఇక్కడ చౌక్ ఉంది, అక్కడ రోడ్డుకి ఆ గొయ్యి కనిపిస్తా ఉంది. అది ఎవరు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళంటే ఆ గొయ్యి తప్పుకొని వస్తారు. కానీ ఒకవేళ తెలిసిన వాళ్ళైతే, తెలియని వాళ్ళైతే అనుకోకుండా వస్తే ఆ టర్నింగ్ దగ్గర ఆ గొయ్యిలో మరి వెహికల్ కనుక వెళ్తే అది ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది, అట్లాగే మరణించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మున్సిపల్ కరీంనగర్ అధికారులు ఒక్కసారి, ఇది పెద్ద పని కూడా కాదు, పెద్దగా ఖర్చు అయ్యే పని కూడా కాదు, చిన్నగా ఆ గొయ్యిని ఒకటి క్లోజ్ చేసి ఇక్కడ ఒకటి అది ఉంది. ఇది చాలా ప్రమాదకరం. మరి ఎందుకు గమనించట్లేదు అధికారులు అర్థం కావట్లేదు. మరి VIPI talks ద్వారా కరీంనగర్ మున్సిపల్ అధికారులకి నేను దృష్టి తీసుకొస్తా ఉన్నాను. ఇది ఒకసారి చూసి, రద్దీగా ఉండే ఏరియా ఇది కాబట్టి మరి దీన్ని కొంచెం రిపేర్ చేసి నార్మల్గా రోడ్డు లెవెల్లో చేసినట్లయితే మరి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. నేను Vijay Kumar Narmala, VIPI Talks. Thank you.